శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro-Numerology channel. V M K Astro-Numerology channel వీక్షకులందరికీ కూడా శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలతో ధనుసు రాశి వారికి ఉగాది రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. ధనుసు రాశికి అధిపతి గురుగ్రహం. ధనుసు రాశిలో మూల నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటో పాదం, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబెట్టిన యొక్క ఫలాలు వర్తిస్తాయండి. సంవత్సరాల ఫలాలు కనుక పెద్ద గ్రహాలైనటువంటి గురు, శని, రాహు, కేతు యొక్క గ్రహస్థితి చాలా ముఖ్యమండి. రాశ్యాధిపతి గురుగ్రహం ఏప్రిల్ ముప్పై తారీఖు వరకు కూడా మేషరాశిలో ఉండి తదనంతరం మే ఒకటవ తారీఖు నుండి వృషభ రాశిలో స్థితి పొందబోతున్నారు. ఎప్పుడైతే ఈ యొక్క గురుగ్రహం వృషభంలో అడుగెడతారో నర్మదా నదికి పుష్కరాలు మొదలవుతాయండి. పంతొమ్మిది రోజుల పాటుగా జరుగుతాయి. సో అదొక విశేషంగా భావించవచ్చు. గురుడు సహజ శుభగ్రహం కూడా కాబట్టి. శనిశ్చరుడు తృతీయ స్థానంలో మూడవ స్థానంలో ఉన్నారు ఈ యొక్క కుంభరాశిలో. రాహు వచ్చి మీకు చతుర్థంలో నాలుగవ స్థానంలో మీనంలో ఉన్నారు. కేతువు దశమ స్థానం అంటే ఈ యొక్క కన్యరాశి పదవ రాశిలో ఉన్నారండి ఈ యొక్క ధనస్సు నుండి. సో ఇది గ్రహస్థితి. మరి ఎలా ఉండబోతుందయ్యా? ముఖ్యంగా ఉగాది రాశి ఫలాలు అనగానే ప్రతి వారు ఎదురు చూసేది ఆదాయ వ్యయాలు ఎలా ఉన్నాయి, రాజపూజ్య అవమానం ఎలా ఉందనేది చూస్తూ ఉంటారు. సో మరి ధనుసు రాశి వారికి ఆదాయం పదకొండుగా ఉంది, వ్యయం అయితే ఐదుగా ఉందండి. సో సోర్స్ ఆఫ్ ఇన్కమ్ బాగా పెరుగుతుంది, ధనాదాయం బాగా అద్భుతంగా ఉంటుంది. రాజపూజ్యం గౌరవం వచ్చి ఏడుగా ఉంటే అవమానం ఐదుగా ఉంది. సో మొత్తం మీద చూస్తే వీరికి ఏలినాటి శని పూర్తి అయిన తర్వాత గత సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరం ఇంకాస్త బాగుందని చెప్పాలండి. ఏలినాటి శని ధనుసు రాశి వారికి పద్దెనిమిది జనవరి రెండు వేల ఇరవై మూడు నుండి పూర్తి అయిపోయిందండి. ఆ తారీఖు క్లియర్ అయిపోయింది. సో అయిపోయిన తర్వాత కూడా శని వక్రీకరణ చెందడం, కంబస్ట్ కావడం, వివిధ కారణాల చేత ఇంతకాలం మంచి శుభఫలితాలు అందుకోలేకపోయారు. ఈ సంవత్సరం శుభఫలితాలు అధికంగా ఉంటాయి ధనుసు రాశి వారికి అని చెప్పవచ్చు. సో ఏంటంటే ముఖ్యంగా ఉద్యోగస్తులకు ఏ విధంగా ఉంటుందనంటే మీ యొక్క శ్రమకు తగిన గుర్తింపు ఉంటుందండి. మీరు పడ్డే కష్టానికి రెస్పెక్ట్, గౌరవం దొరుకుతుంది. ఎందుకంటే ఎవరైనా కూడా కష్టపడి పనిచేస్తున్నప్పుడు ఒక చిన్న ఒక మాట you did a good thing అంటే ఎంతో మనకు ఉత్తేజం ఇస్తుంది, ఇంకా ఎఫిషియెంట్గా పనిచేయడానికి ఉంటుంది. సో అలాంటిది ఏంటంటే ఈ సంవత్సరం మీ శ్రమకు గుర్తింపు ఉంటుంది. ఆదాయం వస్తుందండి, డెఫినెట్గా ఆదాయం వస్తుంది. కానీ ఖర్చులు కూడా అదే మోతాదులో ఉంటాయి ఈ యొక్క ధనుసు రాశి ఉద్యోగస్తులకి. కుటుంబ సౌఖ్యం ఉంటుంది. కాకపోతే చతుర్థాధిపతి ఒక గురుగ్రహం ఆరవ స్థానంలో మే నుండి వెళ్తున్నాడు కాబట్టి చిన్న చిన్న కుటుంబ సమస్యలు కూడా తలెత్తుతాయి. అవి అంటే అంత పెద్ద సమస్యలు వస్తాయని కాదు, చిన్నపాటి సమస్యలు అయితే ఎదుర్కొనే అవకాశం ఉంది. స్టేట్ గవర్నమెంట్ ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వ సంస్థల్లో పనిచేసే వారికి అయితే కేంద్ర ప్రభుత్వ సంస్థల్లో పనిచేసే ఉద్యోగస్తులకి అనుకూలంగా ఉంది. ఎవరైతే ఎలిజిబిలిటీగా ఉంటారో వారికి ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా ఏదైనా వారి ఉద్యోగ విషయాల్లో కోర్టుల్లో కనుక ఉంటే కోర్టు కేసుల్లో కూడా విజయం పొందుతారని చెప్పవచ్చండి. కాకపోతే కొంతమంది ఉద్యోగస్తులు వారి యొక్క కుటుంబానికి దూరంగా వెళ్ళవలసిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఈ సంవత్సరం ఈ యొక్క ఉద్యోగస్తులు గృహ నిర్మాణాలు చేస్తారు. ప్రైవేట్ కంపెనీలో ఉన్న వారికి గుర్తింపు వస్తుంది. అంటే కొన్ని కొన్ని చిన్న చిన్న ప్రైవేట్ ఉద్యోగాలు చేస్తూ ఉంది, అలాంటి వారికి కూడా మంచి గుర్తింపు వస్తుంది. కాంట్రాక్ట్ ఉద్యోగాలు కూడా దొరుకుతాయి. పర్మనెంట్గా వారికి వారికి ఎవరైతే ఉన్నారో వారికి ఉద్యోగాలు పర్మనెంట్ అయ్యే అవకాశం కూడా చాలా బలంగా ఉంది. అదేవిధంగా విదేశాల్లో ఉన్న ఉద్యోగులు కూడా బాగా రాణించగలుగుతారు అని చెప్పవచ్చండి. మరి కొంతమంది ప్రైవేట్ కంపెనీలో ఉన్నవారు ఏదైనా హైయర్ ప్యాకేజ్ కోసం ఉన్న ఉద్యోగాన్ని వదిలి వేరే ఉద్యోగంలో కూడా జాయిన్ అయ్యి అక్కడ సక్సెస్ఫుల్గా రాణించగలుగుతారని గోచార ఫలితాల ద్వారా మనకు కనబడుతూ ఉంది. మరి ధనుసు రాశి వారికి వ్యాపారం ఎలా ఉండబోతుందని అంటే అనుకూలతనిస్తుందండి. ఈ సంవత్సరం అనుకూలంగా ఉంటుంది, ధనాదాయం వస్తుంది. సో ఈ హోల్సేల్ రంగంలో కానీ రిటైల్ రంగంలో ఉన్నవారు ఉంటారు కదా, సో అలాంటి వారికి కూడా మంచి రాబడి ఉంటుంది. మరి ఏ ఏజెన్సీ తీసుకున్నా కూడా ఈ సంవత్సరం లాభదాయకంగానే ఉంటుంది. కాకపోతే మీరు I T department, income tax డిపార్ట్మెంట్కి కరెక్ట్గా ఫైలింగ్ చేయాలండి. ఏదైనా చీట్ చేద్దాంలే లేకపోతే తక్కువ చేసి చూపిద్దామంటే పెద్ద పెద్ద సంస్థల మీద దాడులు జరిగే అవకాశం కూడా ఈ సంవత్సరం భాగంగా కనపడుతుంది. కూడా జాగ్రత్తగా ఉండాలి. మరి బిల్డింగ్ నిర్మాణ రంగం వారికి బాగుంటుంది. ఈ యొక్క న్యూ అంటే కొత్త కొత్త అగ్రిమెంట్స్ వస్తాయి. ఈ సంవత్సరం నవనాయకులలో రాజుకి కుజుడికి ఆధిపత్యం వచ్చింది కాబట్టి కన్స్ట్రక్షన్ ఫీల్డ్, బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసేవారికి ఇలాంటి వారికి బాగుంటుంది. షేర్ మార్కెట్లో కూడా ఫ్లక్చుయేషన్స్ ఉన్న ఎండ్ ఆఫ్ the day మీకు పాజిటివ్గా ఉంటారండి. మధ్యలో కొంత నష్టంలో వస్తూ తర్వాత మళ్ళీ లాభంలో పడతారు. సో మొత్తం మీద చూస్తే బ్యాలెన్స్ షీట్ ప్లస్లోనే ఉంటుంది, మీకు ఇబ్బంది లేదు. నష్టం వచ్చినా పుంజుకుంటారని చెప్పవచ్చు. మీ యొక్క వ్యాపార భాగస్వాముల మధ్య మంచి సఖ్యత ఉంటుంది, ఇబ్బంది లేదు. ఈ యొక్క ఐరన్, సిమెంట్, కంకర ఇలాంటి ఇనుము వాటికి ఈ యొక్క ఎవరైతే వ్యాపారం చేస్తుందో ధనుసు రాశి వారు ఏమిటి ఈ సంవత్సరం వారికి అద్భుతంగా లేదని కనపడుతూ ఉందండి. వారికి మాత్రం కాస్త కొంచెం నష్టకరంగా ఉంది, లాభదాయకంగా లేదు అని కనపడుతుంది. కొంతమంది సరుకులు రేట్ వచ్చే వరకు గోదాములో కానీ లేకుంటే వెయిట్ చేసి దాన్ని ఆపుకొని కూడా అమ్ముతూ ఉంటారు. అలాంటి వారికి సరుకులు ఎవరైతే నిల్వ ఉంచుతారో వారికి కూడా లాభం వచ్చే అవకాశం బలంగా ఉంది. మరి విద్యార్థులకు ఎలా ఉందంటే విద్యార్థులకు గురుబలం ఉంది. వీరు విదేశాలకు వెళ్ళి చదువుదామనుకుంటే వారికి అవి అనుకూలతనిస్తాయి, లాభిస్తాయి అని చెప్పవచ్చు. ఏదైనా ఎంట్రన్స్ ఎగ్జామ్స్లో కూడా మీరు కనుక పరీక్షలు రాస్తే మంచి మార్కుతో ఉత్తీర్ణత పొందడం, మంచి మంచి రినౌడ్ యూనివర్సిటీస్లో మీరు సీట్లు పొందడం కావచ్చు, మీరు అనుకున్న బ్రాంచ్లో సీటు పొందే అవకాశం చాలా బలంగా ఉందండి. క్రీడాకారులకి రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి జట్లలో సీట్లు పొందడం, మరికొంతమంది విజయాలు పొందడం కూడా మనకు కనపడుతూ ఉందండి. సో మొత్తం మీద చూస్తే ఈ సంవత్సరం విద్యార్థులకు గురుబలం ఎక్సలెంట్గా ఉందని చెప్పవచ్చు.
స్త్రీలకు ఎలా ఉంటుందనంటే స్త్రీలకి ఈ సంవత్సరం మీ మాటకు విలువ పెరుగుతుంది, గౌరవం పెరుగుతుంది, స్థిరాస్తులు కొంటారు. అదేవిధంగా ధనం వస్తుంది, ఖర్చు కూడా అదే రకంగా అవుతుందండి. ఉద్యోగులకి ప్రమోషన్తో కూడుకున్నటువంటి బదిలీలు ఉంటాయండి. ఎందుకంటే ఎక్కువ కాలం ఒకటే ప్లేస్లో ఒక పోస్ట్లో ఉన్నప్పుడు ప్రమోషన్ వచ్చిన తర్వాత ఇంకొక ప్లేస్కి వేస్తారు. సో అది కొంత మొదట్లో అన్కంఫర్టబుల్గా ఫీల్ అయ్యే అవకాశం ఉందండి. ఎందుకంటే నాలుగవ స్థానాధిపతి గురుడు ఆరులో ఉన్నాడు, కేతుతో చూడబడుతుంది కాబట్టి కొంచెం అయిష్టంగా వెళ్ళొచ్చు. ఇప్పుడు ప్రమోషన్ కాబట్టి కొంతమంది వదులుకోలేరు. సో అదొకటి. భార్యాభర్తల మధ్య మంచి అవగాహన కూడా ఉంటుంది, ఇబ్బంది లేదండి. మరి రైతులకు ఏ విధంగా ఉంటుందయ్యా అంటే రైతులకి రెండు పంటలు దిగుబడి బాగా వస్తుంది, ఆదాయం పెరుగుతుంది. ఎవరైతే కనుక వ్యవసాయదారులు రైతులు గతంలో రుణాలు చేసుకుంటారో ఆ రుణాలన్నీ కూడా తీరుస్తారు. కుటుంబంలో శుభ కార్యక్రమాలు జరిగే అవకాశం కూడా కనపడుతుంది. కౌలుదారులకు కూడా విశేష లాభాలు ఉంటాయండి. చేపలు, రొయ్యలు చెరువులు చేస్తూ ఉంటారు, అలాంటి వారికి కూడా బాగుంటుంది. పౌల్ట్రీ ఫామ్ అంటే కోళ్ళ రంగంలో ఉంటారు, చర్మ సంబంధం, ఆయిల్ సంబంధం ఇలాంటి వారికి కూడా ఈ సంవత్సరం లాభదాయకంగా ఉంది. మొత్తం మీద చూస్తే ఈ సంవత్సరం ధనుసు రాశి వారికి ఏలినాటి శని తర్వాత చాలా రోజుల తర్వాత మంచి ఫలితాలు ఎక్కువగా కనపడుతూ ఉన్నాయండి. మరి కళాకారులకు ఏ విధంగా ఉంటుందయ్యా అంటే ధనుసు రాశి వారికి వీరికి ఏంటంటే అవకాశాలు వస్తాయండి. అవకాశాలు వచ్చినా కూడా ఆదాయము పర్వాలేదు అన్నట్టుగా ఉంటుంది. ముఖ్యంగా cinema రంగం, టీవీ రంగం, గాయని గాయకులు, దర్శకులు, టెక్నీషియన్స్ ఎవరైతే ఉంటారో వారి వారికి ప్రతిభకు తగిన గుర్తింపు వస్తుంది, విజయావకాశాలు ఎక్కువగా ఉంటాయి. దాని ద్వారా అవకాశాలు పొందుతారు. హెవీ అమౌంట్ రాకపోయినా, ధనం రాకపోయినా కొంతవరకు వస్తుంది. బట్ డెఫినెట్గా మీకు గుర్తింపు వస్తుంది. అవార్డు, రివార్డులు ప్రైవేట్ సంస్థలతో తీసుకునే అవకాశం కూడా చాలా బలంగా ఉంది ఈ యొక్క ధనుసు రాశి వారికి. రాజకీయ నాయకులకు ఎలా ఉందంటే మంచి పీరియడ్ అని చెప్పవచ్చు అండి, మహోన్నత కాలం అని చెప్పవచ్చు. పబ్లిక్లో మంచి ఇమేజ్ ఉంటుంది. మీరు చేసేటువంటి సేవా కార్యక్రమాలు బాగా చొచ్చుకు వెళ్తాయి, పార్టీ దాకా స్ప్రెడ్ అవుతాయి. దాని ద్వారా పార్టీలో కానీ లేకుంటే ఒకవేళ కనుక గవర్నమెంట్లో కానీ మీకు ఏదైనా నామినేట్ పోస్ట్ లాంటివి కూడా వచ్చే అవకాశం ఉంది. అలా కాని పక్షంలో మీరు కనుక ప్రత్యక్ష రాజకీయాల్లో దిగి పోటీ చేస్తే కూడా ఈ సంవత్సరం మీకు విజయం తథ్యమని చెప్పవచ్చండి. మరి రాశాధిపతి గురుగ్రహం ఆరులో ఉన్నాడు. ఏమైనా health సమస్యలు ఉంటాయంటే కొంతమందికి థైరాయిడ్ సంబంధమైన ప్రాబ్లమ్స్ కావచ్చు, గొంతు సంబంధమైన ఇబ్బందులు, మరి కొంతమందికి కడుపుకు సంబంధమైన స్టమక్ సంబంధమైన ఇబ్బందులు కాస్త కనిపిస్తూ ఉన్నాయి. సో ఫుడ్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఏంటంటే మూలవారికి గృహయోగం కనపడుతుంది. మీరు ఏదైనా కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు కనుక చిన్న చిన్న ఆబ్స్టకిల్స్ వస్తే గణపతి ఆరాధన, గణపతి హోమం చేయించుకోవడం మంచిది. ఈ యొక్క పూర్వాషాఢ నక్షత్రం వారికి ఏంటంటే చదువులు బాగా ఉంటాయి, మంచి జ్ఞానం పొందుతారు ఈ సంవత్సరం అని చెప్పవచ్చు. ఉత్తరాషాఢ వారికి గృహయోగం కూడా కనబడుతుంది, విదేశీయానం కూడా అద్భుతంగా కనపడుతూ ఉందండి. సో మొత్తం మీద చూస్తే ఈ రాశి వారికి ఫలితాలు పాజిటివ్గానే ఉన్నాయండి. రాశాధిపతి గురుడు ఆరవ స్థానంలో ఉన్నారు కాబట్టి కొంత అప్పుడప్పుడు అసంతృప్తి వచ్చినా కూడాను మీరు చేసేటువంటి ఏదైతే దృఢ నిశ్చయంతో మీరు చేసేటువంటి వర్కే మీకు మరి గౌరవం ఇవ్వటం కానీ ధనాన్ని సంపాదించి పెడుతుంది. సో గురుడు మీద కేతు దృష్టి ఉంది కాబట్టి అప్పుడు స్పిరిచువల్ పాత్రలో కూడా మీరు ఆధ్యాత్మిక వేలో కూడా మీకు వెళ్ళే అవకాశం ఉంది. రాశాధిపతి గురుడు ఆరవ స్థానంలో ఉన్నారు కనుక గురు జపం చేయించుకోవటం, జపం తర్పణ హోమం చేయించుకోవటం మంచి ఫలితం ఇస్తుంది. శివారాధన అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. కుటుంబ సంతోషంలో ఇబ్బందులు లేకుండా ఉండాలి అని అంటే చతుర్థంలో రాహు ఉన్నారు కాబట్టి అమ్మవారి యొక్క స్తోత్రాలు పఠనం చేయటం వల్ల మంచి ఫలితం ఉంటుంది. అంటే దేవి ఖడ్గమాల స్తోత్రం పఠనం చేయడం కావచ్చు. కుదిరితే కనుక మీకు రాహు దశ కానీ అంధదశ కానీ జరుగుతూ ఉంటే చండీ హోమం కూడా చేయించుకోవటం వల్ల కూడా కాస్త శుభ ఫలితాలు అధికంగా ఉంటాయి. సో మదర్ health విషయంలో కాస్త చిన్నపాటి చికాకులు కలిగినా కూడా మొత్తం మీద చూస్తే అంటే లైఫ్ థ్రెటనింగ్ లేకుండా చిన్నపాటి సమస్యలతో వారు కూడా బయటపడే అవకాశం అయితే కనపడుతూ ఉంది. ఈ సంవత్సరం ఇన్వెస్ట్మెంట్లో చూస్తే కుజుడు రాజు అయి ఉన్నారు కాబట్టి ఐదవ స్థానానికి ఆధిపత్యం, పన్నెండవ స్థానానికి ఆధిపత్యం వహిస్తారు కాబట్టి విదేశీ యానాలు, విదేశీ ప్రయత్నాలు కూడా సఫలీకృతం అవుతాయి. మీరు చేసే ఆలోచనలు, మీరు పెట్టే పెట్టుబడులు బాగా లాభానికి దారితీస్తాయి. సంతానం ఈ సంవత్సరం బాగా అద్భుతంగా గ్రో అవుతారు అని చెప్పవచ్చు. సో thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కనున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.